నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము.
ఇంకా అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అతి శక్తివంతమైన పౌర్ణమి అండి. మనందరికీ తెలుసు, ఇలాంటి పౌర్ణమి దినాలలో మనం ఎన్నో రకాల పరిహారాలను మనం చేస్తూ ఉన్నాం. అంటే అమ్మవారి ఆశీర్వాదం పొందటం కోసం అనేక రకాలుగా మనం ప్రయత్నిస్తూ ఉన్నామండి. ఇంకా అమ్మవారి చూపు అనేది మన మీద పడాలి అని అంటే కనుక ఇలాంటి పౌర్ణమి రోజున మనం చేయవలసిన శక్తివంతమైన ఒక చిన్న పరిహారం అనేది ఉందండి. అది ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. ఎప్పుడు కూడా అండి అమ్మవారి ఆశీర్వాదం మనం పొందాలి అని అంటే కనుక మనం ఏం చేయాలి అని మనం ఎదురు చూస్తూ ఉంటాం, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం. అటువంటిది అమ్మవారి దగ్గరికి మనం నేరుగా వెళ్ళినా లేదంటే కనుక మనస్ఫూర్తిగా మన ఇంట్లో ఉండైనా సరే అమ్మవారిని కళ్ళు మూసుకొని ఒక 5 నిమిషాలు తలుచుకున్నా కూడా అమ్మవారు ఈ కలికాలంలో పలుకుతున్నారు, అద్భుతాలను చూపిస్తున్నారు అనడానికి ఎన్నో రకాల విషయాలనే మన ఛానల్లో మనం తెలియచేశామండి. అలాగే ఈరోజండి చాలా వరకు కూడా అక్క నేను ఈరోజు పౌర్ణమి, నాకు నిన్నటి నుంచి కూడా ఏ పరిహారం చేయడానికి కుదరలేదు, అయ్యో నేను మిస్ అయిపోయానే, ఈ వీడియో నేను లేటుగా చూశాను అని కూడా చాలామంది అంటూ ఉన్నారండి. ఇంకా ఇలాంటి పౌర్ణమి గడియలు మిస్ అవ్వకుండా ఉండాలి అనడం కోసం రాత్రి వరకు కూడా మనకి టైం అనేది ఉంది కాబట్టి, అంటే ఈ 12వ తారీఖు ఫిబ్రవరి నెల 12వ తారీఖు రాత్రి 12 గంటల వరకు కూడా నిజంగా ఈ పౌర్ణమి గడియలు అనేవి మనకు ఉంటాయండి. అందువల్ల అటువంటి సమయంలో 12 లోపైనా సరే మీరు ఇలాంటి ఒక చిన్న పరిహారాన్ని చేసుకొనైనా సరే అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందాలి అనడం కోసం మనం ఒక్కొక్క విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాం. అలాగే అండి, ఇది ఇప్పుడు మనం చెప్పబోయే ఈ విషయం అనేదండి ఒక పూజారి మనకు తెలియచేసిన ఒక విషయం అండి. అంటే వారాహి అమ్మవారి ఉపాసకులు నిజంగా భక్తులకి తెలియచేసిన ఒక విషయం. అది ఏంటి అని అంటే అండి, అమ్మవారిని మనం ఆకట్టుకోవాలి అని అంటే ఎన్నో రకాల శక్తివంతమైన పెద్ద పెద్ద పూజలు చేయటం, పరిహారాలు చేయటం మట్టుకే కాకుండా ఆవిడకి ఇష్టమైన నమ్మకంతో మన కొన్ని విషయాలను చేస్తే నిజంగా అమ్మవారి చూపు అనేది మన మీద పడుతుందండి. ఆవిడ చూపు, దయ అనేది మన మీద పడితే చాలండి, నిజంగా ఎన్నో అద్భుతాలు అమ్మవారు మనకి చూపిస్తారు అనేది మనకు అర్థమవుతుంది. దేన్ని బట్టి అని అంటే అమ్మవారు అవునక్క నిజంగా మీరు వారాహి ముద్ర గురించి తెలియచేశారు, వారాహి ముద్ర వేసి చూసాము మేము, చాలా అంటే చాలా పవర్ఫుల్ అక్క, 5 నిమిషాలు మాకు మంచి రిజల్ట్ కనిపించింది అని ఎలాగైతే ఫస్ట్ ఫస్ట్ మన వారాహి అమ్మవారి గురించి తెలియచేసేటప్పుడు పెట్టిన వీడియో అండి అది. వజ్రఘోషం అనే ఒక మంత్రం కానివ్వండి, లేదంటే వారాహి అమ్మవారి ముద్ర కానివ్వండి, చాలా వరకు కూడా ఫేమస్ అయ్యాయి. ఇంకా అప్పటి నుంచి కూడా వారాహి అమ్మవారిని నమ్మటం, నిజంగా ఆవిడ కష్టమని వచ్చినప్పుడు తలుచుకోవడం అలాగే జరుగుతుంది. అలాగే ఇంకా ఈ వారాహి ఉపాసకులండి చాలామంది కూడా ఆ గుడికి వెళ్ళినప్పుడు భక్తులకి తెలియచేసే ఒక విషయం అండి. పౌర్ణమి గడియలలో నిజంగా ఎప్పుడు కూడా అండి పౌర్ణమి రోజు కానీ అమావాస్య రోజు కానీ అమ్మవారికి చాలా శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ రోజు అంతా కూడా పౌర్ణమి రోజున నేను మధ్యాహ్నం కూడా ఒక వీడియో పెట్టానండి. ఈరోజు అమ్మవారికి ఒక కుంకుమతో మనం అర్చన చేసి ఆ కుంకుమను మన నుదుటన దిద్దుకోవటం కానీ, లేదంటే కనుక అలాంటి కుంకుమతో అండి, కుంకుమతో మన ఇంటి సింహద్వారం ఉంటుంది కదా, సింహద్వారం మీద ఇప్పుడు చూపించబోయే ఈ ఒక్క మాటని కనుక మనం రాయగలిగితే, ఎలా రాయాలి అని అంటే కనుక అది కూడా చూపిస్తానండి. ఇలా రాయగలిగితే అమ్మవారి చూపు అనేది మన మీద పడుతుందంటండి. ఎందువల్లంటే అమ్మవారు ఎప్పుడు కూడా అండి రాత్రిపూటే మనకి కాశీలో అమ్మవారు నిజంగా ఆ ఊరంతా కూడా సంచారం చేస్తూ ఉంటారు. దుష్ట శక్తుల్ని అన్నీ కూడా అంతం చేసి మనందరినీ భక్తులని కాపాడటం కోసం అమ్మవారు రాత్రిపూట సంచారం చేస్తారు అనేది ఐదీకంగా చెప్పబడుతుంది. కాబట్టి మనం కూడా పరిహారాలు అనేవి రాత్రిపూట చేసుకుంటేనే మంచిది. పగలపూట ఆలయాలన్నీ కూడా మూసే ఉంటాయండి. వారాహి అమ్మవారి ఆలయాలకు వెళితే ఎప్పుడు కూడా క్లోజ్ అయ్యే ఉంటాయి. ఒక చిన్న ద్వారం ద్వారానే, అంటే చిన్న ఒక కంత ఉంటుందండి ఆ ఆలయానికి, అలాంటి ఒక ద్వారం ద్వారానే మనం అమ్మవారిని చూసుకోగలుగుతామంట. అందువల్ల అలాంటి సమయంలో మన పౌర్ణమి సమయాలలో కనుక రాత్రిపూట ఇలాగ ఒక విషయాన్ని మనం చేస్తే అమ్మవారి చూపు అనేది మన మీద ఖచ్చితంగా పడుతుందండి. ఎందువల్లంటే అందరి ఇళ్ళకి అమ్మవారు సంచారం చేస్తూ ఉంటారు. ఆ ఊరంతా కూడా సంచారం చేస్తున్నప్పుడు ఎన్నో మంచి విషయాలు కనిపిస్తూ ఉంటాయి. ఎలాంటి దుష్ట శక్తులు ఉన్నా కూడా ఎలా అయితే మన దగ్గర నుంచి దూరం చేస్తారో అలాగే మంచి విషయాలు, మంచి మనుషులు, మంచి పద్ధతులు మనం ఎలా అయితే ఫాలో అవుతున్నామో, ఏ ఇంటి దగ్గర అయితే లక్ష్మీ కటాక్షం అనేది ఎక్కువగా ఉంటుందో అక్కడ ఆ ఇంటి మీద కూడా అమ్మవారి చూపు అనేది పడుతుందండి. అందువల్ల మీ ఇంటి సింహద్వారం మీద మీ ఇంట్లో కుంకుమ ఉంటుంది కదండి, ఆ కుంకుమని కొంచెం మీరు పన్నీరుతో కానీ, అంటే రోజ్ వాటర్తో కానీ, లేదంటే రోజ్ వాటర్ లేకపోతే మామూలు వాటర్తో అయినా సరే కొంచెం పచ్చకర్పూరాన్ని కలిపి మీరు ఆ కుంకుమని కొంచెం బడ్స్ ఉంటాయి కదా వాటితో కానీ, లేదంటే మీ చిటికిన సారీ అండి మీ ఉంగరపు వేలు ఉంటుంది కదా, ఆ ఉంగరపు వేలుతో మీరు ఏం చేస్తారనంటే మీ ఇంటి సింహద్వారాన్ని ఆ రెండు తలుపులు కూడా మూసేసి మనం బయట నిలబడి ఆ తలుపు మీద రాయాలండి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పదాన్ని, ఈ మాట అనేది చాలా అంటే చాలా శక్తివంతమైన ఒక పదం అండి. ఈ పదాన్ని మీరు ఒకసారి రాసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది మన ఇంట్లో ఎంత పాజిటివ్ ఒక వైబ్రేషన్ వస్తుంది, ఎంత ఒక శక్తి, ఒక అద్భుతాలు అనేవి జరుగుతున్నాయి అనేది మనకు తెలుస్తుంది. ఇంకా ఆ మాట ఏంటి అని అంటే ఓం శక్తి, ఓం శక్తి, ఓం అని కానీ, లేదంటే మనకి నిజంగా మన స్వస్తికి గుర్తు కానీ మన డోర్ మీద వేసే ఉంచుతాం. అవి మటుకే కాకుండా ఓం శక్తి అనే పదాన్ని ఈరోజు రాత్రి 12 గంటల లోపు మీరు ఇలా రాసి చూడండి ఫ్రెండ్స్. ఇలా రాసి అలాగే మీ సింహద్వారం మీద ఉంచేసేయండి. మళ్ళీ వచ్చే వారానికి మీరు ఎప్పుడైతే క్లీన్ చేసుకుంటారో, మీరు తలుపు శుభ్రం చేసుకుని తుడుచుకునేటప్పుడు తుడిచే వరకు కూడా అది అలాగే ఉంచవచ్చు. నిజంగా ఎప్పుడైతే కనుక ఇలా ప్రతి పౌర్ణమికి ఎవరింట్లో అయితే ఇలా కనిపిస్తుందో వాళ్ళకి అమ్మవారి చూపు అనేది వాళ్ళ మీద ఖచ్చితంగా పడుతుందంటండి. మీరు ఒక్కసారి ఈరోజు ఇలా ప్రయత్నించి చూడండి, అద్భుతం మీకే తెలుస్తుంది. ఇంక ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.